మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత మన్యం వీరుడు, బ్రిటిష్ పాలకులకు కంటిమీద కునుకు లేకుండా చేసిన విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఉ పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున అల్లూరి వెంకటరామరాజు సూర్యనారాయణమ్మ దంపతులకు పాండ్రంగి గ్రామం, మోదకొండూరి మండలం, విశాఖపట్నం జిల్లాలో జన్మించిండు అల్లూరి సీతారామరాజు. తండ్రి అల్లూరి వెంకటరామరాజు చిన్న ఉద్యోగం చేసేవారు. తల్లి సూర్యనారాయణమ్మ ధర్మవంతురాలు, ధైర్యవంతురాలు. సీతారామరాజు తండ్రి వెంకటరామరాజు ఉద్యోగరీత్యా తరచూ వివిధ ప్రదేశాలకు వెళ్లవలసి వచ్చేది. అల్లూరి సీతారామరాజు తండ్రి వెంకటరామరాజు చిన్నప్పుడే మరణించడం వల్ల సీతారామరాజు తాతగారి దగ్గర పెరిగిండు. చిన్నతనంలోనే నైతిక విలువలు, దేశభక్తి భావనలు అతనిలో నాటుకున్నాయి. అల్లూరి సీతారామరాజు చురుకైన మేధావి, ధైర్యవంతుడు, సహనశీలి. పంతొమ్మిది వందల మూడు నుండి పంతొమ్మిది వందల తొమ్మిది మధ్యకాలంలో పాండ్రంగి ప్రాథమిక విద్య పూర్తి చేసిండు అల్లూరి సీతారామరాజు. పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల పదమూడు విశాఖపట్నం సిబిఎం హైస్కూల్లో హైస్కూల్ చదువును పూర్తి చేసిండు. పంతొమ్మిది వందల పద్నాలుగులో మద్రాస్ ఫార్మసీ కోర్సు చేయాలన్న యత్నించిండు అల్లూరి సీతారామరాజు. కానీ ఆర్థిక పరిస్థితుల వలన మధ్యలో మానేసిండు. ఇదే సమయంలో అల్లూరి సీతారామరాజు ఆధ్యాత్మిక గ్రంథాలు, జాతీయ ఉద్యమాలపై పుస్తకాలు చదివే అలవాటు ఏర్పరుచుకుండు. పంతొమ్మిది వందల పదహారు నుండి పద్దెనిమిది మధ్యలో అల్లూరి సీతారామరాజు హిమాలయాలకు వెళ్ళినట్లు చెప్తారు. అక్కడే యోగా సాధన, ధ్యానం చేశారన్న కథనాలు ఉన్నాయి. గోదావరి, విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే గిరిజనులు బ్రిటిష్ పాలన కారణంగా తీవ్రంగా నలిగిపోయిండ్రు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ ద్వారా గిరిజనులు అడవుల్లో జీవించే హక్కులను కోల్పోయిండ్రు. ఆ వన విలువలు సేకరించే అవకాశాలు తగ్గిపోయినాయి. బలవంతంగా కూలి పనులకు తరలించిండ్రు. స్థానిక బ్రిటిష్ అధికారుల దుర్వినియోగానికి గురయ్యిండ్రు. ఈ పరిస్థితులను చూస్తూ ఉండలేక సీతారామరాజు గారు గిరిజనుల హక్కుల కోసం గొంతెత్తిండు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యకాలంలో రంపా తిరుగుబాటు జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆగస్టు ఇరవై రెండున చింతపల్లి పోలీస్ స్టేషన్పై దాడి చేసి ఆయుధాలు, బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇది బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అల్లూరిగారి మొదటి పుణ్యదిన చర్య.
తర్వాతి రెండు సంవత్సరాల పాటు అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో యాభైకి పైగా పోలీస్ స్టేషన్లపై దాడులు జరిగినాయి. అడవుల్లో దాగి దాడులు చేయడం గోరిల్లా పద్ధతి అంటారు. బ్రిటిష్ రక్షణ శిబిరాలపై ఆకస్మిక దాడులు, ఆయుధాలు లభించిన పోలీస్ స్టేషన్లను గిరిజన పోరాట యోధులకు శిక్షణా కేంద్రాలుగా మార్చడం, ప్రజల మద్దతు పొందడం ద్వారా తిరుగుబాటును విస్తృతం చేసిండ్రు. గిరిజనులే కాకుండా చాలామంది రైతులు, యువకులు, ఆదివాసీ నాయకులు అల్లూరిని అనుసరించసాగిండ్రు. సీతారామరాజుని మాన్యం వీరుడుగా గిరిజనులు ప్రేమగా పిలిచేవారు. బ్రిటిష్ సర్కారు ఈ తిరుగుబాటును అణిచివేయడానికి మలబార్ స్పెషల్ పోలీస్ బలగాలను రంగంలోకి దించిండ్రు. అనేక మార్లు అల్లూరి సీతారామరాజుని పట్టుకోవాలనుకుని విఫలమయ్యిండ్రు. అల్లూరి సీతారామరాజుని పట్టించిన వారికి బహుమానాలు ఇస్తామని ప్రకటించిండ్రు. గూడెల్ అనే అధికారి నేతృత్వంలో జాలీ ఆపరేషన్ చేపట్టిండ్రు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై నాలుగున అల్లూరి సీతారామరాజు మకమర అటవీ ప్రాంతంలో బ్రిటిష్ అధికారుల చేతిలో పట్టుపడ్డరు. అదే రోజున తన ఇరవై ఏడవ పుట్టినరోజు ప్రజల ముందే అల్లూరి సీతారామరాజు గుండెకు తూటా పేల్చి హత్య చేసింది బ్రిటిష్ సైన్యం. ఇది భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో అత్యంత ఘోరమైన సంఘటన. అల్లూరి సీతారామరాజు జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత తపాలా శాఖ వారు అల్లూరి సీతారామరాజు గారి స్టాంప్ని విడుదల చేసిండ్రు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జన్మ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. రెండు వేల ఇరవై రెండు కేంద్ర ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఐదవ జయంతిని ఆజాదీ కా అమృత్ మహోత్సవ్గా ఘనంగా నిర్వహించింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రాజమండ్రిలో అల్లూరి విగ్రహం అల్లూరి జిల్లాలో అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేసిండ్రు. మరి చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, వివాహం చేసుకోకుండా వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి ప్రజల కోసం తన ప్రాణాన్ని అర్పించిన దేశభక్తుడిగా అల్లూరి గారు భారత స్వాతంత్ర్య సంగ్రామంలో చిరస్మరణీయంగా నిలిచిండు. అల్లూరి సీతారామరాజు త్యాగం మనందరికీ స్ఫూర్తిదాయకం. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.